ఉందంట పెద్ద సముద్రంలో. సముద్రంలో ఎక్కడా చెట్లు లేవు. ఆ ఓడ మీద ఒక కొమ్మ ఉన్నది, ఒక కర్రతో ఒక జెండా ఉన్నది. దాని మీద ఎక్కింది. అది ఎక్కి అక్కడ కూర్చున్నది. ఎప్పుడో ఆ ఓడ బయలుదేరి సముద్ర మధ్యంలోకి వెళ్ళిపోయింది. ఎటు చూసినా నీళ్ళే ఉన్నాయి, దానికి వాలడానికి మరొక అవకాశం లేదు. అది ఇక దీని మీద నుంచి లేచింది, వేరే దాని మీద వాలడానికి పోయింది కొంత దూరం. అక్కడ ఏం ఆధారం దొరకలేదు. దొరకకపోతే మళ్ళీ ఎక్కడికి వచ్చింది? అది దీని మీదకే వచ్చింది. మళ్ళీ ఇటు పోయింది ఉత్తర దిక్కు, అక్కడ కూడా దానికి ఏం ఆధారం దొరకలేదు. మళ్ళీ వచ్చి ఇక్కడే వాలింది. దక్షిణ దిక్కు పోయింది, అంతే సంగతులు. తూర్పు దిక్కు పోయింది, పడమర దిక్కు పోయింది, ఎటు పోయినా దానికి ఏ అట్లా భగవంతుడు ఎల్ల ఎడల మనం ఆరాధిస్తే ఇక మన మనస్సు ఎక్కడికి పోతుందండి?